ఒక నిమిషం మండలాల వరకు ఫోటో కవర్ కావాలి కాబట్టి మండలాల వరకు దిగండి. ఏం తగ్గలే ఇవాళ అన్నీ అయ్యారు.
సూర్యాపేట నియోజక ప్రజలకు, ప్రత్యేకంగా నా మిత్రులు సోదరులు నా మిత్రులు సోదరులు పిఆర్టీయు జిల్లా అధ్యక్షుడు జితేంద్ర రెడ్డి గారు, పిఆర్టీ సభ్యులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా సంక్రాంతి భోగి శుభాకాంక్షలు. మొదటి నుంచి కూడా పిఆర్టీ వాళ్ళు ఎక్కడున్నా ఏదున్నా కూడా నాకు పూర్తిగా ఎన్నికల్లో సపోర్ట్ చేస్తూ వచ్చారు. ఎందుకొరకంటే చూసిన గతంలో దాదాపు నలభై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నాకు వాళ్ళు సపోర్ట్ చేశారు, నేను వాళ్ళకి సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇక ముందు కూడా నా పూర్తి సహకారం ఉంటుందని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన సోదరులకు సోదరులకు నిజంగా నేను చాలా అదృష్టవంతుడు, చాలా అదృష్టవంతుడిని. ఎందుకొరకంటే ఎంతోమంది దుష్ప్రచారం చేసినారు. నాకు జ్వరం వస్తే అడ్డం పడ్డాడు, అదేవిధంగా లేవలేని పరిస్థితి అని చెప్పి కొంతమంది దుష్ప్రచారం చేస్తారు. మీ అందరి సహకారంతో అయితేంది, మోరల్ సపోర్ట్తో అయితేంది, నాకు అన్ని విధాలా మంచి దేవుడు మేలు చేసిందని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను.
ఒకసారి బాధ అనిపిస్తుంది. ఎవరైనా కూడా ఆపదలు ఉన్నప్పుడు ఆదుకోవాలి తప్ప ఇటువంటి దుష్ప్ర దుష్ప్రచారం చేయటం మంచిది కాదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. నేను ఎప్పుడు అనుకునేది, నా జీవితాంతం నేను ప్రజలకు సేవ చేస్తూ ఉండాలని, అదేవిధంగా ఏ ఆశ ఏమి ఆశించను. బహుశా మీ అందరికీ తెలుసు, నేను రాజకీయాలకు వచ్చిన తర్వాత నేను చాలా కోల్పోయినాను ఆర్థికంగా. కానీ దానికన్నా ఎక్కువ మిన్న మీ ప్రేమ ఎంత గొప్పదంటే అంత గొప్పది. ప్రేమ అయిపోయింది. ప్రేమతో పాటు ఈ ప్రేమతో పాటు నేను మొదటి నుంచి కోరుకునేది కూడా అదే, ప్రజలతో మమేకమై ఉండాలి, ప్రజాసేవ చేయాలి, ప్రజాసేవ చేయాలి. అది ప్రాంతంకు అభివృద్ధి చేయాలి, ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో నేను రాజకీయాలకు వచ్చాను. ఈరోజు సర్వత్వం కూడా నా కుమారుడు కూడా అదే వృత్తాలో పోతున్నాడు. ఆల్రెడీ ఆయన డిక్లేర్ చేసినాడు, నేను ప్రజలతో ఉండి ప్రజాసేవ చేయాలని అనుకుంటున్నా అని చెప్పి చెప్పటం నేను గర్వపడుతున్నాను, ఒక తండ్రిగా గర్వపడుతున్నాను అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను. ఇకపోతే ఏదేదో చెప్తుంటారు, వీళ్ళన్నింటినీ ఖాతరు కూడా చేయాలి. ఎందుకంటే నాకు ఉండమైన అవగాహన కానీ అనుభవంతో ఎవరైతే ప్రేమతో అభిమానంతో ప్రజలతో ఉంటారో దేవుడు వారికి నిండా నూరేళ్ళు మరి ఆయుష్ పెంచుతాడని చెప్పి నేను అనుకుంటాను. నాకు ఇంకొక ఎన్నికల్లో మళ్ళీ పోటీ చేస్తానని కూడా నాకు లేదు.
ఇది మొదటిసారి కాదు నాకు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కూడా జబ్బు చేస్తే అందరూ సంతోషపడ్డారు నా శత్రువులు. నేను నాకు will power, నేను ఆ రోజు చెప్పాను, మా ఇంటిల్లి పాది వాళ్ళు భయపడ్డారు. నేను చెప్పాను, నాకు will power ఉంది, నాకు దేవుడిచ్చిన will power ఉంది కాబట్టి నాకు ఏమి కాదని చెప్పి ఆ రోజు చెప్పాను. మనిషి అన్న తర్వాత జబ్బులు రాక మానవు రాక మానవు కాబట్టి మీరు ఎవ్వరు కూడా నా గురించి మీరు భంగపడాల్సిన అవసరం లేదని చెప్పి మనం చేస్తున్నాం. మరొకసారి మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ నా చిరంజీవి పురుషోత్తం రెడ్డి గారికి మీ అందరూ సపోర్ట్ చేయాల్సి మరొకసారి మీ అందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ.
పిఆర్టీయు మొత్తం జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాలకు చెందిన టీచర్లు ఈరోజు ఇక్కడికి వచ్చి వారి క్యాలెండర్ ఆవిష్కరణకు వచ్చినందుకు వారందరికీ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా నూతన సంవత్సరంలో వారందరినీ కలుసుకున్నందుకు వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు పిండి వంటలు చేస్తున్న మా అక్కలైతే అమ్మలైతే ఆ పని కూడా వదిలిపెట్టుకొని వచ్చినారు. వారందరికీ కూడా ముందస్తు సంక్రాంతి భోగి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మొదటి నుంచి కూడా పిఆర్టీయు అనే సంఘం చాలా బలమైన సంఘం. టీచర్స్ యూనియన్స్లో ఒక ఎదురులేని శక్తిగా ఉన్న సంఘం ఈరోజు పిఆర్టీయూగా ఉన్నది. రేపు కూడా మళ్ళీ మనకు ఎన్నికలు రాబోతున్నాయి. అందుకోసం అందరం కూడా యునైటెడ్గా సంఘటితంగా ఉండి రేపు తప్పకుండా అన్ని ఎన్నికల్లో విజయం సాధించుకోవాలి. ఎందుకంటే మనం చట్టసభల్లో మన ప్రాతినిధ్యం ఉన్నప్పుడు మాత్రమే మన వాళ్ళకి మనం న్యాయం చేయగలుగుతామనే ఆలోచనతోటి పిఆర్టీయు వాళ్ళు మొదటి నుంచి కూడా శాసనసభ ఎన్నికలు అయితేంది, పార్లమెంట్ ఎన్నికలు అయితేంది, అదేవిధంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా సరైన అభ్యర్థిని పార్టీలకు అతీతంగా వాళ్ళు సపోర్ట్ చేస్తూ వచ్చినారు. ఈసారి కూడా మీరు మంచి అభ్యర్థిని ఎమ్మెల్సీ ఎన్నికల్లో పెట్టినారు. తప్పకుండా మంచి ఘన విజయం సాధిస్తామని పూర్తి నమ్మకం నాకు, విశ్వాసం నాకు ఉంది. మరోసారి ఇంత పెద్ద ఎత్తున ఈరోజు ఆదివారం సెలవు రోజు అయినా కానీ పని మానుకొని ఇక్కడికి వచ్చి మా అందరికి శుభాకాంక్షలు తెలిపి మీ అందరికి కూడా మరోసారి భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీరు సెలవు తీసుకుంటాను. Thank you.
జిల్లా పిఆర్టీయు సంఘం వారు దాదాపుగా అన్ని మండలాలు, మన రెండు తాలూకాలకు సంబంధించిన మండలాల నుంచి విచ్చేసిన ఉపాధ్యాయ ప్రతినిధులకు సంక్రాంతి ఆల్రెడీ న్యూ ఇయర్ చెప్పుకున్నాం. సంక్రాంతి భోగి శుభాకాంక్షలు. ఇప్పుడు సోదరి మనం చెప్తుంది ఇట్లా పిండి పిసుకొస్తే వాళ్ళ పాపం టైం అవుతుంది, రేపు పండగ కాబట్టి. అన్ని విధాలుగా ఈ ప్రాంతంలో దామోదర్ రెడ్డి గారి మద్దతు పిఆర్టీయూకి ఉంది, పిఆర్టీయూ మద్దతు కూడా దామోదర్ రెడ్డి గారికి ఉంది. మీకు తెలుసో తెలియదో చాలా మందికి ఇలా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో దామోదర్ రెడ్డి గారు ఓటమి చెందిన తర్వాత ఎందుకు ఓడిపోయినాను అనే ఒక దాంతో రెండు వేల రెండు రెండు వేల మూడో కావచ్చు, పాతాలపాటు దగ్గర నిమ్మల భద్రయ్య గారి తోటలో టీచర్స్ అందరితో కూడా ఈయన ఈయన పరిగణ ఈయన ప్రిపడీసీ కాలేదు, అందరూ టీచర్లతోటి ఒక సమావేశం ఏర్పాటు చేసి మీ అందరి సలహాలు మీ అందరి అభిప్రాయాలు తీసుకొని జరిగిన ఏదైతే లోపాలు సర్దిద్దుకుంటూ రెండు వేల నాలుగు ఎన్నికలు వచ్చేసరికి భారీ మెజార్టీతో తుంగతుర్తిలో నాలుగోసారి ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. అప్పుడు మీ టీచర్లే బాగా ఎక్కువ పనిచేసినారు. మీ అందరికీ మరొకసారి పండగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. దామోదర్ రెడ్డి గారి గురించి చెప్పదలుచుకున్నా కానీ ఒక రోజు పడుతుంది చెప్తే, ఈ ఆరోగ్యం గురించి చెప్తే చాలా చెప్పాలి కదా. కాబట్టి మరొకసారి కలుసుకుందాం. అక్కడ వస్తుంది ఇక్కడ కలిపి అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
టేబుల్ క్యాలెండర్ ఆవిష్కరణకు మాజీ మంత్రివర్యులు రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారి హస్తాల మీదుగా చేయాలనేటువంటి మా కోరిక ఈరోజు సాకారమైనందుకు మేమందరం జిల్లా శాఖ పక్షాన హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా డైరీ క్యాలెండర్ ఆవిష్కరణకు గత ఇరవై సంవత్సరాలుగా మేము మా ప్రియతమ నాయకుల చేతుల మీదుగా జరిపిస్తున్నాం. ఈసారి ఏఐసిసి సభ్యులు పెద్దలు రామిరెడ్డి సర్వోత్తమ రెడ్డి గారి చేతుల మీదుగా మా జిల్లా శాఖ క్యాలెండర్ని ఆవిష్కరింప ఆవిష్కరింప చేసుకున్నందుకు కూడా చాలా సంతోషంతో ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్నగారు మా పబ్లిక్ క్లబ్ కార్యదర్శి అన్నగారు కొప్పుల వేణారెడ్డి గారి చేతుల మీదుగా మా టేబుల్ క్యాలెండర్ని ఆవిష్కరింపజేసుకునే అవకాశం కల్పించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మా జిల్లా శాఖ పక్షాన ఎల్లవేళలా మీ వెన్నంటి ఉంటూ మా సమస్యల్ని మీ సమస్యగా భావించి మా సమస్యల పరిష్కారం కృషి చేస్తున్నటువంటి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక్క నిమిషం ఒక చిన్న కోరిక కోరుతున్నా ఉన్నా. జిల్లా కేంద్రంలో మాకు చిన్న ఒక భవనం ఏర్పాటు చేసుకోవడానికి ఎక్కడైనా ఒక రెండు గుంటల స్థలాన్ని మీ హయాంలో మీ చేతుల మీద ఇస్తే మేము భవన నిర్మాణం చేసుకుంటామని ఒక కోరికని మా సభ్యులందరూ అడగమని చాలా రోజులు ఒత్తిడి చేస్తున్నారు. ఆ ఒక కోరికని మరి పెద్దలు తీరుస్తారని వేడుకుంటూ ఈ కార్యక్రమం ఇచ్చేసినటువంటి ఈ రెండు నియోజకవర్గాల పరిధిలో ఈ సెలవుల్లో చాలా మంది ఇంటికి పోయినప్పటికీ మళ్ళీ తిరిగి సార్ కార్యక్రమం ఉందని చెప్తే మధ్యాహ్నం కూడా పన్నెండు గంటలకు సుమారు ఎనభై తొంభై మంది వచ్చిర్రు. అప్పటికి ఆలస్యం అవుతుందని చెప్తే వెళ్ళి మళ్ళీ భారం అనుకో అనుకోకుండా కూడా విచ్చేసినటువంటి మన సభ్యుల కార్యకర్తలందరూ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక మాట మా అన్నగారు అందరి సమక్షంలో హామీ ఇవ్వాలని వేడుకుంటున్నాం.